ఒంటరిగా ఉన్నాను, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాను, భయపడుతూ ఉన్నాను అని కృంగిపోతూ ఉన్నా నీ ప్రయత్నం నువ్వు చేస్తున్నప్పుడు దేవుడు అత్యధికముగా నీ కొరకు ప్రణాళిక దాచి ఉంచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
నీ కొరకు ఒక ప్రణాళిక దాచి ఉంచాడు, నీ కొరకు ఒక ఉద్దేశాన్ని దాచి ఉంచాడు. ఆ దాచి ఉంచిన ఉద్దేశంలోనికి నీ వెళ్ళాలని, ఆ దాచి ఉంచిన ప్రణాళికలోనికి నీ వెళ్ళాలని ఏం చేస్తాడు తెలుసా? నీకు దొరికింది తీసేస్తాడు, నీ దారిని మళ్ళిస్తాడు, నీ దారిని మూసివేస్తాడు. నీకు ఇబ్బందులు, సమస్యలు, కష్టాలు వస్తుంటాయి. అప్పుడు ఆ కష్టాల్లో, శ్రమల్లో, నిందల్లో, అవమానాల్లో నువ్వు నేర్చుకోవాల్సిన పాఠం ఏంటో తెలుసా? ఒక్కడనే ఉన్నా భయం లేదు, ఒంటరిగా ఉన్నా భయం లేదు, కానీ నీ పరుగుని తుదముట్టించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించి వాడైన యేసయ్య వైపు చూస్తూ పరుగ పందెంలో ముందుకు వెళ్ళిపోవాలంతే.
ముందుకెళ్ళాలి.
కంగారు పడకూడదు, భయపడిపోకూడదు. దాంట్లో నేను నేర్చుకున్న పాఠం ఏంటంటే, అందరూ వదిలిపెట్టి అప్పుడు ఆ ఒక్క డైమండ్ దొరికినప్పుడు ఆ పక్క వ్యక్తి వచ్చి త్రోసి వేసి, పడవేసి, కృంగదీసి అది పట్టుకుని వెళ్ళిపోయింది. దొరికిన దాన్ని వెతికి వెళ్ళిపోయారని, పట్టుకెళ్ళిపోయారని, ఆ దొరికిన కాస్త వెళ్ళిపోయిందని కృంగిపోకు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఎవరో నీ బ్రతుకు అడ్డం వస్తున్నారని ఏడవకో. కొంతమంది అదే ఏడుపు ఏడుస్తారు, వీళ్ళు వచ్చిన కాడి నుంచి నాకు కలిసి రాలేదు, వాళ్ళ అడ్డం రాకపోతే నేను అంత చేసేవాడిని, ఎంత చేసేవాడిని, ఈమె అడ్డం రాకపోతే అంత చేసేవాడిని, ఆమె సెడగొట్టింది, ఏమే సెడగొట్టింది, వాడే సెడగొట్టాడు, ఏడే సెడగొట్టాడు, నా బ్రతుకు నన్ను అనుకుంటారు. కాదు కాదు, నీ బ్రతుకుని నువ్వే సెడగొట్టుకుంటున్నావు. ఎందుకో తెలుసా? పడిపోయిన చోటే ఉండిపోతున్నావు. ఎక్కడైతే కృంగిపోతున్నావు అక్కడే ఉండిపోతున్నావు, ముందుకి వెళతలేదు. దేవుని వాక్యం అంటది, ముందుకు వెళ్ళు, యేసయ్య వైపు చూస్తూ పరిగెట్టు. అందుకే దేవుని వాక్యం అంటది, నేను పరిశుద్ధుణ్ణి, మీరు కూడా పరిశుద్ధంగా ఉండాలి.
పరిశుద్ధులై ఉండుడి.
అబ్రహాముని దేవుడు పిలిచాడు. పిలిచినప్పుడు అబ్రహాముని ఏమన్నాడు తెలుసా? అబ్రహామా, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండు. నిందారహితుడివై ఉండు అంటే, నిందారహితుడివై ఉండమంటే ఏంటి? ఎటువంటి నింద మన మీద పడకుండా చూసుకోవాలి, ఎటువంటి అవమానాలు మనకు రాకుండా చూసుకోవాలి, ఎటువంటి మన అభిప్రాయాల్ని దేవునికి అనుగుణంగా మార్చుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మీరు కనుక చదవండి 139వ కీర్తన, 139వ కీర్తన 17వ వాక్యం. 139.
దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది,
దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పదో, వాటిని లెక్కించదని అనుకుంటున్నా, అవి ఇసుక కంటెను లెక్కకు ఎక్కువై ఉన్నవి.
వాటిని లెక్కించదననుకొంటినా అవి ఇసుక కంటెను లెక్కకు ఎక్కువై ఉన్నవి.
దేవునికి దేవునికి స్తోత్రం,
నేను
హల్లెలూయా.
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 ఏమైనాయి అంట దేవుని ప్రణాళికలు? ఏమైనాయి అంట? ఇసుక కంటే. అంతకు ముందు ఏమంటాడు తెలుసా? దేవా దేవా నీ తలంపులు.
నీ తలంపులు నాకెంత ఆలోచనలు.
తలంపులు అంటే ఏంటి? ఆలోచనలు. మీరు బాగా చెప్తున్నారు. మాత్రం నాకు చాలా తృప్తి అనిపించింది. సేవకి ఎంతమంది అర్పించుకుంటారో, సేవకి ఎంతమంది సమర్పించుకుంటారో, మీలో సేవ చేయాలని ఆసక్తి కలిగిన వాళ్ళు సేవకి ఎంతమంది సమర్పించుకుంటారంటే వాళ్ళు కొంతమంది చేతులు ఎత్తారు. వారి కొరకు ప్రార్థన చేయడం ఎంతో సంతోషం అనిపించింది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆలోచనలు అంటే ఏంటి? తలంపులు అంటే ఏంటి? తలంపులు అంటే ఆలోచనలు, అంటే ఉద్దేశాలు.
ఆలోచనలు.
నీ ఉద్దేశం ఎలా ఉందో నీ స్టేటస్లో తెలుస్తుంది. వాట్సాప్ స్టేటస్లో. వాట్సాప్ స్టేటస్ చూడగానే కొంతమంది లైక్ చేస్తారు, కొంతమంది చూసి వదిలేస్తుంటారు. ఇది దేవుడు నీకు పెట్టిన వాట్సాప్ స్టేటస్. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 దేవుడు నీకు పెట్టిన వాట్సాప్ స్టేటస్ ఇది చూసి నువ్వు లైక్ చేస్తున్నావా, వదిలిపెట్టేస్తున్నావా? దేవుని వాక్యం ఇక్కడ ఏమంటుందంటే, అయ్యా నీ తలంపులు ఎంతో ప్రియమైనవి, నాకెంతో ఇష్టమైనవి.
గొప్ప ప్రియమైనవి, ఇష్టమైనవి.
ప్రియమైనవి అంటే ఇష్టమైనవి. దేవుని వాక్యం ఇష్టమైన వాళ్ళందరి చేతులు ఎత్తండి,
హల్లెలూయా.
సరిగ్గా ఎత్తండి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని వాక్యం ఇష్టమైన వాళ్ళందరి చేతులు ఎత్తండి అంటే బాగానే ఎత్తారు. మరి దేవుని వాక్యం ప్రకారం నడవాలనుకున్న వాళ్ళ చేతులు ఎత్తండి. దేవుని వాక్కు ప్రకారం నడవాలనుకున్న వాళ్ళ చేతులు ఎత్తండి. దావీదు అంటున్నాడు, అయ్యా నీ వాక్యం ఎంతో ప్రియమైనది, నీ ఆలోచనలు ఎంతో ప్రియమైనవి, నీ మాటలు ఎంతో ఇష్టము, నాకు ఇష్టము.
రమ్యమైనవి.
అబ్బా నువ్వు మాట్లాడుతుంటే మస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా.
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 ఎంత ఇష్టపడుతున్నాడంటే దేవుని వాక్యాన్ని. ఎంత ప్రియమైనవి నీ మాటలు, ఎంతో ప్రియమైనవి నీ ఉద్దేశాలు, నీ ఆలోచనలు ఎంతో ప్రియమైనవి. దేవుని ఉద్దేశం నీ పట్ల ఎంతో ఇష్టంగా ఉంది. దేవుని ఉద్దేశం నీ పట్ల ఎంతో శ్రేష్టంగా ఉంది. కానీ నువ్వు దాన్ని కనుగొనలేకపోతున్నావు.
హల్లెలూయా.
దాన్ని ఉద్దేశం ప్రకారం, ఏ దేవుని ఉద్దేశం ప్రకారం నువ్వు బ్రతకలేకపోతున్నావు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 దేవుని ఉద్దేశాలు, దేవుని ఆలోచనలు ఎంతో గొప్పవి నీ పట్ల. నిన్ను, నీ కుటుంబాన్ని బాగు చేయాలని, ఆశ్చర్యమైన కార్యాలు నీ కుటుంబంలో జరిగించాలని, అవి అసలు లెక్కకే అందవంట. దావీదు అనుకున్నాడంట, ఎన్ని ఉద్దేశాలు ఉన్నాయో లెక్కెడదాం అనుకున్నాడంట. ఒకసారి కనుక దేవుడు మీకు చేసిన మేలు ఎన్ని ఉన్నాయో లెక్కెట్టుకోండి అంటే మీకు రోజులు సరిపోవు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
రోజులు సరిపోవు. ఎన్నో మేళ్ళు చేస్తున్నాడు.
ఆయన మాటలు ఎంతో ప్రియమైనవి. ఏవి ఆయన ఉద్దేశాలు? ఏవి ఆయన ఉద్దేశాలు? ఇవే. ఆయన ఆలోచనలు ఇవే. నీ ఆలోచన నువ్వు తెల్లారు లేగిస్తే ఏం చేస్తున్నావు? వాట్సాప్ స్టేటస్లో పెడుతున్నావు నీ ఆలోచన. ఆయన ఆలోచన తరతరాలకు ముందే నీ కొరకు పంపించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఆయన ఆలోచన తరతరాలకు ముందే నీ కొరకు పంపించాడు. దీన్ని నువ్వు ప్రేమిస్తున్నావా? యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించువాడు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
ధన్యుడు.
ధన్యుడా దరిద్రుడా?
ధన్యుడు.
ఎవరు? హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన సన్నిధిలో అత్యధికమైన మేళ్ళు ఉన్నాయి. అందుకే అపోస్తులైన పౌలు అంటాడు, బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు నీలోనే.
నీ యందే గుప్తమై ఉన్నవి.
ఎక్కడున్నాయి?
దేవునిలోనే ఉంది.
ఎక్కడున్నాయి?
దేవుడు
కెనరా బ్యాంకులో ఉన్నాయి అన్నాడు ఎవడో. సర్వ సంపదలు ఎక్కడ ఉన్నాయి అంటే బ్యాంకులో ఉన్నాయి అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా అన్నాడు.
హల్లెలూయా.
బుద్ధి జ్ఞానంలో సర్వ సంపద. ఆడు బుద్ధి జ్ఞానంలో అన్న మాట ఏం లేదు. సర్వ సంపదలు ఎక్కడ ఉన్నాయి అంటే బ్యాంకులో ఉన్నాయి అన్నాడు. హల్లెలూయా. ఎక్కడున్నాయి? దేవునిలో ఉన్నాయి. నువ్వు దేవునిలో నుంచి సంపాదించుకోవాలి వాటిని. సర్వ సంపదలు ఉన్నాయి ఆయన దగ్గర, సర్వ జ్ఞానం ఉంది ఆయన దగ్గర. ఆయన నీ కొరకు ఉద్దేశించిన తలంపులంట దావీదుకైతే ప్రియములు ఇష్టములు అంటున్నాడు. మరి నువ్వు, నీకు ఇష్టం లేవు కదా, ఎందుకంటే నువ్వు లోకంలో మనిషివి.
పెన్నేది?
లోకంలో బ్రతుకుతున్నాం మనం, లోకాన్ని ప్రేమిస్తున్నాము. చదవండి మీరు కావాలంటే 1 యోహాను పత్రిక 2వ అధ్యాయము 15వ వాక్యం అనుకుంటా. 1 యోహాను పత్రిక 2వ అధ్యాయము 15వ వాక్యం.
ఈ లోకములోనైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి.
ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి.
ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో నుండదు.
ఎవడైనా లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు.
లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు
లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు.
కావు
కావు అవి లోక సంబంధమైనవే.
ఇక్కడ ఏమంటాడంటే, ఎవడైనను ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనా లోకాన్ని ప్రేమిస్తే తండ్రి ప్రేమ వాడిలో ఉండదు.
ఉండదు.
తండ్రి ప్రేమ ఏంటి? తండ్రి ప్రేమ అంటే ఏంటి? యేసయ్య కొంచెం ఇటు ఉండరా, కొంచెం ఇటు ఉండు, వాళ్ళ మొఖాలు కనపడతలేదు నాకు. యేసయ్య ఈ లోకానికి వచ్చినప్పుడు ఏమన్నాడు తెలుసా? తండ్రి చిత్తం నేను నెరవేరుస్తున్నాను. తండ్రి వీడిని ప్రేమించాడు, అందుకే వీడు బాగుపడ్డాడు. తండ్రి వీడిని ప్రేమించాడు, వీడు బతికిపడ్డాడు. తండ్రి వీడిని ప్రేమించాడు, అందుకే వీడు కళ్ళు వచ్చినాయి. తండ్రి వీడిని ప్రేమించాడు, అందుకే వీడు సమాధిలో నుంచి బయటకు వచ్చాడు.
వచ్చేసాడు.
నా తండ్రి చేస్తున్నాడు, నేను చేస్తున్నాను. నా తండ్రికి ఇష్టము, నా తండ్రి చేస్తున్నాడు. ఏమన్నాడు యేసు ప్రభు? ఎప్పుడు తండ్రి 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 తండ్రి.
మరి తండ్రి ప్రేమ నీలో ఉందా? యేసయ్య ప్రేమ నీలో ఉందా? యేసయ్య ప్రేమ నీలో ఉంటే ఏమవుతుందో తెలుసా? నువ్వు లోకాన్ని ప్రేమించడం మానేసి పేద ప్రజలను ప్రేమిస్తావు. హల్లెలూయా.
హల్లెలూయా.
తండ్రి ప్రేమ ఎలా ఉందంటే, తండ్రి విడిచిపెట్టకూడని బంధాన్ని విడిచిపెట్టేసి లోకరక్షకుడిగా ఈ లోకానికి వచ్చేసి సర్వ మానవాళిని నశించిపోతున్న ఆత్మలను ప్రేమించాడు. మరి తండ్రి ప్రేమ నీలో ఉంటే నశించిపోయిన ఆత్మలను నీవు ప్రేమిస్తావు. తండ్రి ప్రేమ నీలో ఉంటే సంఘాన్ని ప్రేమిస్తావు. తండ్రి ప్రేమ నీలో ఉంటే సేవకులను ప్రేమిస్తావు. తండ్రి ప్రేమ నీలో ఉంటే సహోదరులను ప్రేమిస్తావు. దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
హల్లెలూయా. ఇక్కడ నీ దగ్గర ఏముందంటే తండ్రి ప్రేమ లేదు, లోక ప్రేమ ఉంది మన దగ్గర. మన దగ్గర ఏముంది? లోకమునైనను లోకాశలనైనను ప్రేమింపకుడి, తండ్రి ప్రేమ వాడిలో ఉండదు. తండ్రి ప్రేమ నీలో ఉందంటే లోకాన్ని నువ్వు ప్రేమించడము మానేయాలి. లోకం వైపు పరిగెట్టకూడదు, లోకం వైపు పరిగెట్టకూడదు. లూకా సువార్త 13 అధ్యాయం అనుకుంటా.
వాడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేక ఒకని అనుసరించి ఒకనిని తృణీకరించును. మీరు దేవునిని సిరిని సేవింపలేరని చెప్పెను.
దేవుణ్ణి దేవుణ్ణి సిరి అంటే
సిరిని సేవింపలేరు. సిరిని సంపద.
అలా సిరి యాపిల్ ఫోన్లో సిరి కాదు. దేవునికి స్తోత్రం కలుగును కాక. హే సిరి అంటున్నారు చూడు, ఆ సిరి కాదు. సిరి అంటే ధనం, సిరి అంటే ధనం, సంపద.
సంపద. ధనం. సిరి అంటే డబ్బు.
నువ్వు దేవుణ్ణి దేవుణ్ణి సిరిని రెండింటిని కలిపి ప్రేమించలేవు. మీకు లోకంలో విషయాలు తెలుసులే చెప్పడం, కానీ ఇప్పుడు ఇద్దరు భార్యలు చేసుకున్నాడు అనుకో, ఏమంటారు? దాన్నే ఎక్కువగా ప్రేమిస్తున్నావు నాకంటే. ఈ లోకంలోదే అంత ఇదిగా ఉంటే దేవుడు అంటాడు, దేవుని వాక్యం అంటది, లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనా ప్రేమిస్తే తండ్రి ప్రేమ వాళ్ళలో ఉండదు.
ఉండదు.
తండ్రి ఏం చేశాడు? తండ్రి ఎలా ప్రేమించాడు? విడిచికొట్టేవాడుని బంధాన్ని విడిచిపెట్టేసి లోకాన్ని ప్రేమించాడు. ఏ లోకాన్ని ప్రేమించాడు? నశించిపోతున్న మానవుల్ని ప్రేమించాడు. ఒకవేళ తండ్రి ప్రేమ నీలో ఉంటే నశించిపోతున్న ఆత్మలు నీవు ప్రేమిస్తావు.
ప్రేమించాలి.
మరి ప్రేమిస్తున్నావా? సంఘాన్ని ప్రేమిస్తున్నావా? సన్నిధిని ప్రేమిస్తున్నావా? చర్చికి రండి అమ్మా అంటే రాజన్న వాళ్ళ ఇంటికి వస్తున్నాం అన్నట్టు ఉంది మీ పని. దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
హల్లెలూయా. మీరు ఇచ్చే కానుకలు ఎవరికి ఇస్తున్నారు?
దేవుని
దేవుని పరిచర్యకి ఇస్తున్నారు, సేవకి ఇస్తున్నారు.
పరిచర్యకి
రాజన్నకు కాదు ఇచ్చేది, సేవకి ఇస్తున్నామని అని మీరు ఉద్దేశం కలిగి ఉండాలి తప్ప రాజానికి ఇస్తున్నాము, ఈ రాజానికి ఇంత ఇవ్వాల్సి వస్తుంది, అంత ఇవ్వాల్సి వస్తుంది అనుకున్నారా? మీ బ్రతుకులు అలాగే ఉంటాయి. ఎక్కడ వేసాడరా గొంగడంటే
ఇక్కడే.
దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
దేవునికి సిరికి దాసులై ఉండలేరు. ఉంటే సిరి అంటే ధనాన్నన్నా ప్రేమిస్తాడు మనిషి, లేదంటే దేవుణ్ణన్నా ప్రేమిస్తాడు. ఇప్పుడు మనం దేన్ని ప్రేమిస్తున్నాము? లోకాన్ని ప్రేమిస్తున్నాం కనుక తండ్రి ప్రేమ మనలో ఉండలేదు.
లేదు.
లోకాన్ని ప్రేమించేవాడి పరిస్థితి ఎలా ఉంటదంటే ఏది పట్టించుకోడు లోకంలో, ఈ దేవుని కార్యాలు ఏమి పట్టించుకోడు. వాడు చేసిందే వాడు చేస్తుంటాడు, లోకంలోదే ఆలోచిస్తూ ఉంటాడు, లోకం వైపే తిరుగుతాడు, లోకంలో ఉన్న పట్టింపులే పట్టించుకుంటాడు, లోకంలో ఉన్న ధనాన్నే పట్టించుకుంటాడు, లోకంలో ఉన్న ఆశల వైపే వాడు వెళ్ళిపోతుంటాడు తప్ప, లోకంలో కోరికల వైపే వెళ్ళిపోతుంటాడు తప్ప దేవుణ్ణి మాత్రం వాళ్ళు ప్రేమించరు. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఇప్పుడు మన వాళ్ళు చెప్తుంటారు కొంతమంది, ఒక ఇద్దరు ముగ్గురికి నేను ఫోన్ చేశాను అనుకో, ఇప్పుడు మీ ఎదురు కూడా ఫోన్ చేశాను అనుకో, వాళ్ళు అంటారు, అన్న డ్యూటీకి వెళ్ళిపోయానన్న, ఏదో ఖాళీగా డ్యూటీ లేనప్పుడు ఏడో చర్చికి వచ్చినట్టు ఈడు పనికి మాలినాడు.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. మందిరంలో కూర్చున్నట్టు ఈడు బిల్డప్. మళ్ళీ ఒకడు అంటాడు, నిజంగానే అన్న డ్యూటీ మానేద్దాం. ఎందుకు మానేస్తావురా? ఆదివారం సెలవు ఉంటే వచ్చేసినట్టు ఈడు. ఆదివారం సెలవు ఉంటే మందిరంలోనే కూర్చున్నట్టు ఇంకెక్కడ కథలు. పాపం పరిశుద్ధుడు ఈడు, పరిశుద్ధుడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమంటారు చూడు, గురిగింజ అంట, గురిగింజ మా అమ్మ చెప్తుంటేది కథ. గురిగింజ తెలుసా మీకు?
తెలుసు.
అది అనుకుంటుందంట, నేను ఎంత ఎర్రగున్నాను చూడు, ఎంత ఎర్రగున్నాను చూడు అనుకుంటుందంట. అది దాని వెనకాల నల్లగుందన్న సంగతి దానికి తెలవదంట.
నలుపు తెలీదు. తెలీదు.
అలాగా వీడు పెద్ద పరిశుద్ధుడు అనుకుంటాడు. అసలు సండే సెలవు ఉంటలేదన్న చర్చికి వద్దాం అంటే ఉన్నప్పుడు వచ్చేసి వస్తాయి కదా. ఉన్నప్పుడు సందులో కూర్చుంటే, ఉన్నప్పుడు మందిరంలో కూర్చుంటే దేవుడు ఆటోమేటిక్గా అవకాశాన్ని ఇస్తాడు.
ఇస్తాడు.
వీడికి మందిరానికి రావాలన్న ఆశ లేదు, మందిరానికి రావాలన్న ఆలోచన లేదు, లోకంలోనే ఉంటాడు వీడు. దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
మరి ఎట్లా ఆలోచన, ఎట్లా సెలవు వస్తుంది వీడికి, ఎట్లా సెలవు వస్తుంది ఆదివారం పూట, ఎట్లా మందిరంలో కూర్చుంటాడు? అబ్రహాము ఆస్తి గలవాడు, అబ్రహాము గొర్రెలు మేకలు గొడ్లు మందలో ఉన్నవాడు. దేవుడు అంటాడు, అబ్రహమా అటు అన్నిటిని విడిచిపెట్టు, నాకు కూడా వచ్చే అన్నీ వదిలేసాడండి, ఏది పట్టించుకోలేదు, వదిలేసి వెళ్ళిపోయాడు. ఎక్కడ ఉండాలి ఆయన అంటే అది ఆ ఎడారిలోకి వెళ్ళి గుడిసేసుకో. గుడిసేసుకున్నాడు. ఆ గుడిసెలోనే గుడారంలోనే ఉన్నాడు. ఒంటరిగా వచ్చాడు బయటికి, గుడారంలో ఉన్నాడు. దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు. అర్ధరాత్రి దేవుడు పిలిస్తే బయటకు వచ్చేవాడు, మాట్లాడేవాడు, మళ్ళీ వెళ్ళేవాడు. శారమ్మ అనేది, ఏమయ్యా నీకు నిద్ర ఆడతలేదా, నిద్ర ఆడతలేదా నీకు అంటే, ఏమ్మా ఏమైంది, ఎప్పుడంటే అప్పుడు బయటకు వెళ్తావు, ఎవరున్నారు బయట? ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు? ఇదో బాధ. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 అందుకనే శ్యామలకు వచ్చిన కొత్తలోనే చెప్పాను నేను, అమ్మ నేను ఎక్కడెక్కడో తిరిగి వస్తుంటాను, అలాగని అడ్డదిడ్డంగా తిరిగేవాడిని కాదు, దేవుని పని మీద ఉండాలని నిర్ణయించుకున్నాను కనుక నేను ఎక్కడ తింటానో ఎక్కడ ఉంటానో నేను వచ్చి తింటానని మాత్రం ఎదురు చూడొద్దు. నీ తిండి నీదే, నా తిండి నాదే. దేవునికి స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది పరిచర్య కనుక ఇంటికాడ ఉన్నానా ఇద్దరం కలిసే తింటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 ఇంటికాడ ఉంటే ఖచ్చితంగా నలుగురం కూర్చుంటాం మేము అన్నం తినేటప్పుడు. నీది నువ్వు తిని, నాది నేను తిని అలా ఉండదు. మళ్ళీ అందరం కలిసి కూర్చుంటాం. నాకు కొంచెం పని ఉందమ్మా, నేను వేసుకుని వస్తానని అన్నం. దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
హల్లెలూయా. కలిసే కూర్చుంటాం, కలిసే తింటాం. ఈ దేవుని ప్రేమ, దేవుని ప్రేమ. ఒకవేళ పరిచర్యలో బయటకు వెళ్ళానా, అమ్మ నాకు ఇంకా బయటకు ఇంటికి రావడానికి ఉండదు, మీరు తినేది. ఇది ఒక ప్రణాళికతో దేవుడు పిలిచాడు కనుక ఆ ప్రణాళిక అలాగా నడిచిపోతుంది. నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావు? సిరిని ప్రేమిస్తున్నావా? సిరిని ప్రేమిస్తున్నావా? దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? దేవుణ్ణి ప్రేమిస్తే నువ్వు చేయాల్సిన పనులేంటి? తండ్రి ప్రేమ నీలో ఉండాలి. తండ్రి ప్రేమించిన వారిని నువ్వు ప్రేమిస్తావు. తండ్రి ఎవరిని ప్రేమిస్తున్నాడు?
నశించిపోతున్నా ప్రేమిస్తున్నాను.
నశించిపోతున్న ఆత్మలను ప్రేమిస్తున్నాడు. మరి నువ్వెవరిని ప్రేమిస్తున్నావు? నశించిపోతున్న ఆత్మల పట్ల నీకు భారం ఉందా? నశించిపోతున్న ఆత్మలు రక్షించాలని భారం ఉందా? ఆ భారం ఉంటే నువ్వేం చేస్తావో తెలుసా? సన్నిధికి రావాలనే ఉద్దేశం నీలో ఉంటుంది. సన్నిధికి రావాలనే ఉద్దేశం ఉంటే నీ ద్వారా నలుగురిని తీసుకుని వస్తావు. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు అనేక మందికి సువార్త పత్రికగా నిలబడుతుంటావు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
భయము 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 భయం వెంటాడుతుంది మనుషుల్ని, భయం వెంటాడుతుంది. దేవుని వాక్యం అంటది, లోకాన్ని ప్రేమిస్తే తండ్రి ప్రేమ
వానిలో ఉండదు.
యాక్షన్ చేస్తున్నారు అంతే, తండ్రి ప్రేమ ఉన్నట్టు. కానీ లేదు. ఉంటే ఏమైతుందో తెలుసా? నశించిపోతున్న ఆత్మల కొరకు మోకాళ్ళని ప్రార్థన చేస్తారు.
హల్లెలూయా.
నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రయాసపడతారు. నశించిపోతున్న ఆత్మల కొరకు ధనాన్ని హెచ్చిస్తారు. నశించిపోతున్న ఆత్మల కొరకు సమయాన్ని హెచ్చిస్తారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావు? దేవుణ్ణి ప్రేమిస్తే నీ ధనాన్ని కూడా లెక్క చేయు. దేవుణ్ణి ప్రేమిస్తే నీ ఆస్తుపాస్తులు లెక్క చేయు. దేవుణ్ణి ప్రేమిస్తే నీ బంధువులు లెక్క చేయు. దేవుణ్ణి ప్రేమిస్తే నీ ఆచారాలను లెక్క చేయవు. ముందుకు వెళ్ళిపోతూనే ఉంటావు, ముందుకు వెళ్ళిపోతూనే ఉంటావు. దేవుని ప్రేమ నీలో ఉంటే. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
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 మరి ఈ రోజున ఎవరిని ప్రేమిస్తున్నావు? దావీదు అంటున్నాడు, పట్టజాలని విస్తారమైన నీ ఆలోచనలు నేను లెక్క పెడదాం అనుకున్నానయ్యా, కుదరట్లేదు. నా ఎడ నీకున్న తలంపులు బహు విస్తారంగా ఉన్నాయి. ఎంత ప్రియమైనవో తెలుసా నీ ఆలోచనలు. ఎవరికి ప్రియమైనవి? ఎవరికి ప్రియమైనవి? మరి నీకు దావీదుకు ప్రియమైనవే. మరి నీకు దావీదుకు ప్రియమైనవే గనక, దావీదు ప్రియమైన వాటిగా ఎంచుకున్నాడు కనుక, బైబిల్ వచనాల్ని, దేవుని ధర్మశాస్త్రాన్ని ప్రియమైన దానిగా ఎంచుకున్నాడు కనుక, దావీదు దాన్ని ప్రేమించాడు కనుక, గొర్రెలను కాసుకుంటున్న దావీదుని తీసుకొచ్చి ఏం చేశాడు దేవుడు? సింహాసనం మీద కూర్చోబెట్టాడు. అయ్యో ఒంటరిగా ఉన్నాను, నాకెవరు లేరు, నాకు సహాయం చేసేవాళ్ళు లేరు అని ఏడవద్దు, ఏడవద్దు. నువ్వు ఒంటరిగా ఉన్నావా? ఈరోజు నిర్ణయం తీసుకో, దేవుని పరిచర్య నేను చెయ్యాలి అని ఒక నిర్ణయం తీసుకో. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
నీవు దేవుణ్ణి ప్రేమిస్తే, తండ్రి ప్రేమ నీలో ఉంటే నశించిపోతున్న ఆత్మల కొరకు సేవ చేయాలన్న ఆశ నీలో ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ సంవత్సర ప్రారంభంలో దేవుడు సువార్తకి కొంతమందిని పిలుస్తున్నాను సంఘంలో నుంచి అని ఆ వాక్యాలు నాకు ఇచ్చాడు. ఇస్తే నేను అనుకున్నాను, యవనస్తులు లేరు, ఎవరు లేరు, ఎవరు చేయాలి సువార్త, ఈ వాక్యం ఎవరికి చెప్పాలి అని అనుకున్నా. చాలా ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఎవరికి చెప్పాలి అని అనుకుంటే ఒక సహోదరు అంది, నాకు సేవ చేయాలని ఉందన్న ఆశ ఉందన్న, కానీ వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అని ఆలోచిస్తున్నాను అన్నప్పుడు నాకు దేవుడు మన బుర్ర మీద కొట్టినట్టు అనిపించింది. నేను చెప్పమన్నాను రా, నువ్వు చెప్పలేదు, కానీ వాళ్ళకు ఉంది ఆశ, మీకుంది ఆశ, చేయాలని ఆశ ఉంది, సేవ చేయాలని ఆశ ఉంది, అంతో ఇంత దేవుని పరిచర్య చేయాలని ఆశ ఉంది.
హల్లెలూయా.
కానీ ఎవరు పిలుస్తారు మమ్మల్ని? ఎవరు పిలుస్తారు? ఎవరు పిలిచారు? అపోస్తులైన పౌలుని ఎవరు పిలిచారు? పేతురుని ఎవరు పిలిచారు? ఎవరు పిలిచారు?
యేసయ్య.
యేసయ్య పిలిచాడా? మరి వాక్యం ఎవరిది? యేసయ్యదే కదా. యేసయ్య మీతో మాట్లాడుతున్నప్పుడు మీరు ఏం చేయాలి?
స్పందించాలి.
స్పందించాలి కదా. లోకంలో ప్రేమను విడిచిపెట్టేసి యేసయ్యను ప్రేమించడం మొదలు పెట్టాలి. యేసయ్యను ప్రేమించిన వాడు యేసయ్య కొరకు ఏదైనా చేస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇప్పుడు చెప్పండి అన్న, మా పనులు మేము చేసుకుంటూ మేము పరిచర్య చేయాలని ఆశ ఉంది మాకు, మేము అంతో ఇంత సేవ చేస్తాం అన్న వాళ్ళు మీ చేతులు ఎత్తండి. మేము సేవకు తిరుగుతాం ఇక మీదట. ఈ సంవత్సరంలో నిర్ణయం తీసుకుంటాం. మేము ఎన్నో పనులు చేస్తున్నాం, లోకంలోనే గడిపేస్తున్నాం మా జీవితాలు. కానీ ఇక నిర్ణయం తీసుకుంటున్నాము. ఒక్క నిర్ణయాన్ని మా జీవితంలో తీసుకుంటున్నాం, మంచి నిర్ణయాన్ని తీసుకుంటున్నాం. మేము సేవ చేస్తాము. సేవ అంటే బైబిల్ పట్టుకుని వాక్యం చెప్పేసి ఇలాగ సంఘాలు కట్టేసి ఇదే చేయాలని అనుకోకండి. సేవ అంటే సంఘానికి సపోర్ట్గా, పరిచర్యలో ఆశీర్వాదకరంగా, అన్ని విషయాల్లో తోడుగా, ఎక్కడికి వెళ్ళాలన్న ముందు అంజలో, అది సేవ. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.